క్రీస్తు మనకు బోధించిన విధానం ఎట్లాంటిదంటే, మీరు నన్ను ఆరాధించండి అని ఎప్పుడు ఎక్కడ కూడా చెప్పలేదు. నన్ను ఆరాధించేవాడు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలంటాడు. ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించటం అంటే క్రీస్తు యందు విశ్వాసం ఉంచుకుని ఆయన రక్తము ద్వారా విమోచించబడి పరిశుద్ధాత్మ చేత అభిషేకించబడి ఆయన మనకు ఆజ్ఞాపించిన విధంగా, అంటే ఆయన మనకు బోధించిన విధంగా నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించటమే క్రీస్తు మనకు బోధించిన విధానం. క్రీస్తు ఎప్పుడు కూడా ఆరాధించండి, తండ్రిని ఆరాధించండి అని ఎప్పుడు కూడా చెప్పలేదు. ఇంకా పోను చెప్పాలంటే ఆ అంత్య దినమందు, తీర్పు దినమందు ఆయన ప్రభు అంటాడు, నీ నామమున మేము అద్భుత క్రియలు చేయలేదా, సూచక్రియలు చేయలేదా, నీ నామమున మేము బోధించలేదంటే అక్రమము చేయవారన్నారా నా దగ్గర నుంచి తొలగిపోండి.